ఈ స్వాధ్యాయం ఎందుకు, దాని పేరు స్వాధ్యాయం అని పెట్టారు అంటే, గురువు చెప్పింది విత్తనమైతే స్వ అధ్యయనం అంటే నీకు నువ్వుగా అధ్యయనం చేసి తెలుసుకుంటావు. అలా నువ్వు తెలుసుకోగా తెలుసుకోగా నువ్వు మహావృక్షం అంతా ఎదగగలుగుతావు. బుక్స్ ఎందుకు చెయ్యాలి అంటే, మనం గురువు చెప్పింది చాలా కొద్దిగా వింటాం, ఒక విత్తనం అంత వింటాం. కానీ నిత్యము ధ్యానము, నిత్యము స్వాధ్యాయం వల్ల ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటాం, తెలుసుకుంటాం. రాముల వారికి వసిష్ఠుల వారు జ్ఞానబోధ అంతా చేశాక ఏం చెప్పారంటే, జీవితం నాలుగు భాగాలు చేసుకుంటే వన్ ఫోర్త్ ధ్యానం, వన్ ఫోర్త్ రాజ్య పరిపాలన, వన్ బై టూ స్వాధ్యాయం అంట. స్వాధ్యాయానికి ఎంత చెప్పారు ఆయన చూడండి. అంటే రాజ్యం వదిలేయమని చెప్పలేదు ఆయన. రాజ్య పరిపాలన చెయ్యాలి, ధ్యానము చెయ్యాలి, అంత వివరంగా చదవాలి. అందుకని మనకు కూడా స్వాధ్యాయం కంపల్సరీ. మరి ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే, నేను ఎప్పుడు ఇంట్లో ఉన్నా పని అయిపోయాక అయితే ధ్యానం లేకపోతే బుక్, ఎవరితో మాట్లాడినాను. మాట్లాడితే నా స్వరపేట కరిగిపోద్దేమో అనుకుంటాను, అంత పిసినారిగా ఉంటాను. ఫోన్లు కూడా నేను ఎవరైనా చేస్తే మాట్లాడతాను, కానీ మా అమ్మాయితో కూడా బాగున్నావా అని ఇప్పుడు అడగను. బాగానే ఉంటుంది, దుఃఖలాగా ఎందుకు ఉండదు, అంటే బాగున్నావా ఏంటి, నేను ఎవరిని బాగున్నావా అని అడగను, అందరూ బాగానే ఉంటారు చక్కగా. అందుకని ఎప్పుడు కూడా ఏ పని చేస్తే మనకి లాభము జ్ఞానపరంగా అది చేసామంటే చక్కగా ఎదుగుతాం. అందుకే స్వాధ్యాయం స్వాధ్యాయం నువ్వు స్వయంగా అధ్యయనం చేసి తెలుసుకున్న జ్ఞానం అది. స్వాధ్యాయం కంపల్సరీగా ఉండాలి.